నీతిని గురించి ఇంకా మనం చూడ చూసినట్లయితే మనకి కనబడుతుంది యసుక్రీస్ వారు ఉన్నతమైనటువంటి నీతి మనకి చాలా ఉంది ఆయన దగ్గర ఆయన విషయాలు చెప్పడానికి అయితే పౌల్ గారు కూడా ఈ నీతిని గురించి తెలియపరిచినటువంటి విషయంగా మనం చూడొచ్చు ఆ పదమూడవ వచనం ఆ ఎనిమిదో అధ్యాయము వచనం కొరిద రాసిన రెండో పత్రిక ఇతరులకు తేలికగాను మీకు భారం గానే ఉండవాలని ఇది లేదు గాని హెచ్చుగా కూర్చుకున్న వాళ్ళకి ఎక్కువ మిగలలేదు తక్కువగా కూర్చు కొను వారికి తక్కువ కాలేదని ఆ వ్రాయబడిన ప్రకారము అందరికీ సమానంగా ఉండని నిమిత్తమును ప్రస్తుతం ముందు మీ సమృద్ధి వారి అక్కరకును మరి ఒకప్పుడు వారి సమృద్ధి మీ అక్కరకును సహాయమై ఉండవాలని ఇలాగూ చెప్పుచున్నాను ఎలాగ చెప్తున్నాడు హెచ్చుగా కూర్చుకున్న వారికి హెచ్చు కాలేదు ఇది భారం పెడతలా దేవుడు ఏం చెప్తున్నాడంటే మీకున్నవన్నీ కూడా షేర్ చేసుకోండి మీరు నేను వచ్చే వరకు మీరేం చేయండి నా మాట జవదాటద్దు అధికంగా కూర్చుకోవద్దు లేనప్పుడు సహాయం చేసుకోండి ఒకరి దగ్గర ఉన్నప్పుడు ఒకరి దగ్గర లేకపోవచ్చు ఒకరికొకరు హెచ్చు కూర్చుకోండి ఈ రోజు నా దగ్గర ఉంది రేపు నీ దగ్గర రేపు నీ దగ్గర ఉంటుంది ఈ రోజు నా దగ్గర ఉన్నప్పుడు నీ దగ్గర లేనప్పుడు నేను ఇవ్వాలి అలాగే నీ దగ్గర ఉన్నప్పుడు నా దగ్గర లేనప్పుడు నువ్వు ఇవ్వాలి ఈ విధంగా చేయండి ఎందుకంటే హెచ్చుగా కూర్చుకున్న వారికి హెచ్చుగా మిగలేదు తక్కువగా కూర్చునే తక్కువ కాలేదు అని ఏది మన్నా విషయంలో చెప్తున్నాడు ఆయన ఇది ఒకరు భారం కాదు మనం ఎప్పుడు కూడా క్రైస్తవ జీవితంలో ఎవరికి భారంగా ఉండకూడదు కానీ ఒకరి భారం ఒకరు మోసుకోవాలి మనకి కలిగి ఉన్న వాటితో తృప్తి కలిగి ఉండాలి ఇది సిద్ధాంతం ఇది సిస్టం దేవుని దగ్గరికి వచ్చే ప్రతి ఒక్కరు కూడా చూపించాల్సింది ఈరోజు క్రైస్తవ సంఘాల్లో చూడండి కోటేశ్వరులకి ఒక తెగ పేదవారు ఒక చోట విధవరాయలు ఇంకో చోట ఆహారం లేని వాడు కళ్ళు ముందు కనబడుతున్నా కూడా వాడికి ఏం డబ్బులు ఇవ్వరు వారికి ఆహారం పెట్టరు ప్రార్థన చేస్తారంటారు రా నాన్న ప్రార్థన చేస్తారా అంటే అంటే నేనైతే కొద్దిగా ఇస్తాడు దేవుడు అయితే చాలా ఇస్తాడు మరి మాకు తెల్లదేంటి ఎక్కడ నేర్చుకున్నారో మరి ఇవన్నీ అంటే అధిక ధనం ఏం చేస్తుంది అంటే అబద్ధాలని చేస్తుంది ఎందుకంటే వారిని ప్రార్థన చేపిస్తున్నాము మీ వెళ్ళి దేవుణ్ణి అడగమని దేవుని డబ్బులు అడగకూడదు ఎప్పుడు మాను నేడు మాకు దయచేయమని అడమన్నాడే గానీ అడగమనలేదు అదే ఊరికి చెప్పలేదు పర్లో ఒక ప్రార్థన అని చెప్పేసి కొట్టుపడేస్తుంటారు ఆయన ఖచ్చితంగా చెప్పాడు ఈ విధంగా మీరు ఉండాల్సిందే ఆయన చెప్పింది చిన్న విషయాలు కాదు ఆయన చెప్పింది ఖచ్చితంగా రాశారు అందులో బైబిల్లో ఇది పర్లోక ప్రార్థన అని తీసి కొట్టేడా కాదు ఏంటంటే ప్రస్తుతం మందు మీ సమృద్ధి వారి ఎక్కరకును మరి ఒకప్పుడు వారి సమృద్ధి మీ ఎక్కడికను సహాయమై ఉండవాలని ఎలాగో చెప్పుచున్నాను ఈ విధమైనటువంటి స్థితి సంఘంలో ఉన్నప్పుడు ఆ సంఘంలో ప్రేమ దేవుని యొక్క ఆత్మ దిగుతుంది అక్కడ ఈరోజు పరిశుద్ధాత్మ దిగు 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 పావురు వల్లే దిగుతాడు పావురం వల్లే వచ్చాడు ఎక్కడ నేర్చుకుంటారు అర్థం కావట్లా పరిశుద్ధాత్మ దేవుడు వస్తే ఏం చేస్తాడు ఐక్యత తీసుకొస్తాడు ప్రేమ తీసుకొస్తాడు నా కడుపులో ఉన్న తీసి పెట్టాలనిపిస్తుంది ఇంకా దాచుకోవాలనిపిస్తుంది అంటే ఇంకా పరిశుద్ధాత్మ దేవుడు రావటం ఎందుకు పరిశుద్ధాత్మ దేవుడు వస్తే పాపముల గురించి నీతిని గురించి ఒప్పిస్తాడు అసలు పరిశుద్ధాత్మ దేవుడు రా రా అంటే వస్తున్న వాడికి ఇచ్చే మర్యాద ఏంటి దాచుకోవటమా ఇంకా అవకాశం ఉన్నంత వరకు ప్రజలు కనపడగానే ఇంకా ఇంకా కావాలి ఉండగానే ఇంకా కావాలి అంత ప్రేమ ఉంటే ఆస్తులం వేసి కట్టుకోవచ్చు కదా కట్టరు అది ఆ లెక్కలు వేరు దేని సెక్టార్ దానిది న్యాయం నీతి ధర్మం ఆ ఏంటది నమ్మకస్తులంట అంటే నమ్మక మంచి నమ్మక వాడు ఏ డబ్బులు దానికి పెట్టేసేసి అంటే కళ్ళ ముందు ఎవడేం కనబడుతున్నా కూడా వేరికి ఏం ఎవరు హెచ్చుగా కూర్చుకున్న వాడికి హెచ్చుగా మిగలలేదు తక్కువ కూర్చుకున్నవాడు తక్కువ కాలేదు అని చెప్పి మన్నాను గురించి ఆయన కోటీకరిస్తున్నాడు ఇక్కడ పౌలు గారు ఎందుకంత అవసరం ఆయనకి ఒరే మీ బుద్ధి తెలుసురా మీ మానవ బుద్ధి తెలుసు నైజం తెలుసు మీ పెద్ద బుద్ధిమంతుల్లాగా జ్ఞానవంతులాగా మీకున్న జ్ఞానాన్ని ఎక్కడ ఉపయోగించాలో అక్కడ ఉపయోగించుకోకుండా ఇలాంటి పేదవారి దగ్గర మీరు ఉపయోగిస్తారని మీకు ఒక చెప్తున్నాను ఏనండి మరణ తిన్నారు కదా మన్నా తిన్నప్పుడు వారు కూర్చుని దాచుకుందామన్నా కూడా నెక్స్ట్ రోజు పనికిరాలేదురా మీ డబ్బులు కూడా పనికి పనికిరావరా తర్వాత ఎందుకు వచ్చింది మీకు చెబుతున్నాను ఏనండి మీకు ఎక్కువ ఉంటే పక్కనకి ఇచ్చేసి ఏంటి తక్కువ తక్కువ ఉన్న పొద్దున ఆడిస్తాడు నీకు అని బైబుల్ చెప్తుంటే ఇలా ఉంటే మీరు లోకానికి వెలుగవుతారా అని ఆమె ఉద్దేశం అది వెలుగు సంబంధులు వెలుగు మాటలు మాట్లాడతారు చీకటి సంబంధం చీకటి మాటలు మాట్లాడతారు నేను ప్రార్థన చేస్తాను నీ దేవుడు చూస్తాడు నేను ఇస్తే కొద్దిగా ఇస్తాను ఆయన ఇస్తే ఎక్కువ ఇస్తాడు కొత్త కొత్త డైలాగులు వస్తాయి ఈ కొత్త కొత్త ఆలోచనలు వస్తాయి ఎందుకంటే డబ్బు అబద్ధతనం ఏం చేస్తుంది అంటే అది మాట్లాడిస్తుంది ఇంక వీళ్ళు మాట్లాడేదే ఉండదు ఫస్ట్ వీళ్ళు మాట్లాడతారు లేనప్పుడు దేవుని సత్యం మాట్లాడతారు డబ్బులు వచ్చినప్పుడు అది మాట్లాడే వెరైటీగా ఉంటాయి ఆ మాటలు చాలా వెరైటీగా ఉంటాయి అసలు ఇంక మామూలుగా ఉండవు మనం కూడా ఎప్పుడేనో వదిలిన వారి ఆస్తిని కావాలని వదులుకున్నటువంటి దీనిలోనేటువంటి వారి మాటలు అలాగే ఆస్తి వచ్చిన తర్వాత ఫస్ట్ దగ్గర తర్వాత ఆస్తి వచ్చిన తర్వాత వచ్చిన వారి మాటలు చాలా వ్యత్యాసం ఉంటాయి అది ఆత్మానుభవం చేత ఆత్మను కలిగిన వారే దేవుని ఆత్మ కలిగిన వారు గుర్తుపట్టగలరు ఇటువంటి మోసం మాటలు కాబట్టి ఎవరి మీద ఆధారపడకండి ఎవరికి భారంగా ఉండద్దు అయితే ఒకరి భారాన్ని ఒకరు భరించండి మీకు కలిగిన వాటితో తృప్తి కలిగి ఉండండి ఇది దేవుని యొక్క చెప్పే మాటలు అయ్యి ఆయన చెప్తుంది నీతి మార్గాన్ని బోధిస్తున్నాడు ఒక పౌలు గారు ఏ విధంగా చెప్తున్నాడు ప్రస్తుతం ముందు మీ సమృద్ధి వారి ఎక్కడికను మరొకప్పుడు వారి సమృద్ధి మీ ఎక్కడికను సహాయమే ఉండవాలని ఇలాగో చెప్తున్నాను కొరింది సంఘానికి చెప్తున్నాడు ఆయన మాస సంఘానికి చూపించాడు మాసధ్వనియా సంఘానికి మీరు ఆత్మీయంగా సహాయం చేశారు వారు ఇబ్బందుల్లో ఉన్నా కూడా మీకు ఇప్పుడు ఏం చేస్తున్నారు శరీర అవసరం అక్కడ తీరుస్తున్నారు అప్పులు చేసి మరి తీరుతున్నారంట వారు బహు పేదలైనప్పటికీ కూడా దాతృత్వం చూసినట్లయితే వారు శ్రమల్లో వెళ్తున్నా కూడా ఇక్కడ రేగపడుతుంది బహు బహుశ్రమల వలన పరీక్షింపబడిగా అత్యధికంగా సంతోషించింది మరియు వారు నిరుపేదలైనను వారి దాతృత్వం బహు విస్తరించెను వారి దాతృత్వం బహుగా విస్తరించెను ఈ కృప విషయంలోను పరిశుద్ధుల కొరకైన పరిచర్యలను పాలు పొందు విషయంలోను పరిశుద్ధుల కొరకైన పరిచర్య ఏంటండి పరిచర్య పరిచర్య పరిచర్ చేయాలంటారు ఏంటి పరిచర్య దేవుని పరిచర్య అంట అదేంటి వెళ్ళి వాక్యం చెప్పడం కాదు అంటే ఇళ్ళ ఇళ్ళకి వెళ్ళి ప్రార్థన చేయటం తర్వాత వచ్చేసి ఆ సంఘంలో వచ్చేసి పార్కింగ్ దగ్గర ఉండటం లేకపోతే ఓడవటం ఇది పరిచర్య మరి పరిశుద్ధుల అవసరాలకు ఏంటి ఇళ్ళు పరిశుద్ధుల కొరకైన పరిచర్లో పాలు పొందుని విషయంలోను మనపూర్వకముగా మమ్మను వేడుకొనిచ్చు వారు తాము తమ సామర్థ్యము కొలదేగాక సామర్థ్యము కంటేను ఎక్కువగా తమంతటి తామే ఇచ్చారని మీతో మీకు సాక్ష్యం ఇచ్చుందా అని అంటున్నాడు ఇది యథార్థవంతుల సంఘం యథార్థవంతుల సంఘం ఇది యథార్థవంతుల సభ ఇలాగా ఉంటుంది అక్కడ ఈ విధమైనది ఉంటుంది ఇక్కడ ట్రాఫిక్ కూడా ఉండదు పెద్ద పెద్ద తుడవాల్సిన పనులు ఉండదు ఈ యథార్థవంతుల సభలో ఉంటుంది కొందరే మిగతా అంతా కూడా ఏ సభ అది ప్రత్యేక సభలు ప్రత్యేకత ఒక్కొక్క సంఘానికి ఒక్కొక్క ప్రత్యేకత అది ఎందుకు ప్రత్యేకత ఈ లోకంలో పోషించబట్టాగి దానికన్నా బెటర్ ఏదైనా ఉద్యోగం చేసుకుని చిన్న ఉద్యోగం చేసుకున్నావు లేదా పెద్ద ఉద్యోగం చేసుకున్నావు లేదా ఏదో మోసం చేసుకుని బ్రతకచ్చు కానీ సృష్టికర్త అయిన దేవుడి దగ్గరికి వచ్చేసి యథార్థవంతుల సభలో ఉండకుండా యథార్థవంతులుగా ఉండకుండా వారు తెలివితేటలతోటి సంపాదించుకునేటువంటి పరిస్థితికి వెళ్తున్నారు ఇది దారుణమైనటువంటి పరిస్థితి యదార్థవంతులు సభ అవు అది సంఘం అవదు సమాజం అవదు యథార్థవంతుల సభ ఎలా ఉంటుందో ఈ విధంగా మనం చూస్తే మనకు అర్థమవుతుంది నీతి నిత్యము నిలకడగా ఉంటుంది ఈ మాసి సంఘం వారికి ఈ వీరి నీతి నిత్యము నిలకడగా ఉండే నీతిలో వాళ్ళు ఉన్నారు మనం గుర్తుపట్టాలి ఒక సంఘము అంటే ఏ విధంగా ఉండాలన్నది ఇక్కడ మనం చెప్పబడుతున్నటువంటి మాటల ద్వారా దేవుడు తన కనుక చెప్పున మనతో మాట్లాడుతున్నటువంటి ఆయనకి సర్వాగ్ మందును గాక నూట పదకొండో కీర్తన మూడో వచనం వరకు మనం ఈ రోజు చూస్తున్నాము ఆయన నీతి నిత్యము నిలకడగా ఉండను మాసు ఒక సంఘాన్ని కూడా మనం ఇక్కడ మనం చూడొచ్చు మాసు ధ్వనియ సంఘము అలాగే ఆయన చెప్తాడు పౌరు గారు ఈ గారి గురించి ఒక చిన్న మాట చూసి మనం ముగిద్దాం కొరి రాసిన రెండో పత్రిక ఎనిమిదో అధ్యాయము పదహార వచ్చినము మీ విషయమై నాకు కలిగిన ఈ ఆసక్తిని తీతు హృదయంలో పుట్టించిన దేవునికి స్తోత్రము ఏ స్తోత్రం చెప్తున్నాడు ఈయన పౌల్ గారు ఏ స్తోత్రం చెప్తున్నాడు పైన రాయబడ్డ మాటలు అదే పదమూడవచనము ఇతరులకు తేలిగ్గాను మీకు భారంగానే ఉండవాలని ఇది చెప్పుట లేదు గాని హెచ్చుగా కూర్చుకున్న వారికి ఎక్కువ మిగలలేదు తక్కువగా కూర్చుకున్న వారికి తక్కువ కాలేదని రాయబడిన ప్రకారము అందరికీ సమానంగా ఉండు నిమిత్తమును ప్రస్తుతం ముందు మీ సమృద్ధి వారి ఎక్కరకును వారి ఏడల మరి ఒకప్పుడు వారి సమృద్ధి మీ ఎక్కడికును సహాయమే ఉండవాలని ఇలాగూ చెబుతున్నాను నేను ఇలా చెప్తున్నా చెబుతుంటే ఈ విషయంలో తీతు గారి గురించి చెప్తున్నాడు ఆయన మీ విషయమే నాకు కలిగిన ఈ ఆసక్తినే కొన్ని సంగతి చెప్తుంటే ఈ ఆసక్తి ఈ ఆసక్తిని తీతు హృదయంలో పుట్టించిన దేవునికి స్తోత్రం దేవునికి హీలు దేవునికి దేని స్తోత్రం ఏ స్తోత్రాలు నిత్య స్తోత్రాలు ఇదే ఆలోచన తీతుకు కూడా కలిగిందంటే అంటే తన సేవకుడు కూడా ఆయన ఆయన చూసినప్పుడు ఆ శక్తిని తీతు హృదయను కూడా దేవుడు పుట్టించాడు మనలో కూడా భక్తి చేయించేది భక్తి చేసేది మనం కాదు ఆయన చేయిస్తున్నాడు ఎందువల్ల ఆయన చేశాడు ఆయన నీతి చూపించాడు కాబట్టి మనం నీతి చేయగలుగుతున్నాం అంటే ఆయన చేయిస్తున్నాడు లేకపోతే మనం చేయలేము పౌరు గారు చేశాడు గారు కూడా ఇదే ఆ శక్తిని చేయటానికి దేవుడే చేశాడు అంటే దేవుడే ఆ ప్రేరేపణ ఆ మనసు కలిగించాడు మరి ఈరోజు నాకు కొంతమంది కొంతమంది అంటారు మరి నాకు ఆ మనసు లేదు కదా దేవుడు పుట్టించట్లేదు అని అంటే పుట్టించట్లేదు అంటే పుట్టించడు ఎందుకంటే నువ్వు అనేకమైన విగ్రహాలు పెట్టుకున్నావుగా ఈ బిల్డింగ్ అని ఆ బిల్డింగ్ అని ఆస్తులని ఆ పేరు ప్రఖ్యాతలు నేను ఫేమ్ అవ్వాలి నేను అందరికి కనబడాలి అనేక రకాల అన్ని అనేక విధాలు అయినటువంటి వాటి వల్ల ఏమవుతుందంటే ఈ ఈ ఆలోచన పుట్టదు అసలు అటు పక్కకే చూడరు దేవుని దిక్కుగా చేసి బ్రతకాల్సినటువంటి వాడు సేవకుడు అలా బ్రతుకుతున్నటువంటి పౌలు గారు చూసి పౌలు గారిని చూసినటువంటి తీతు కూడా అదే నేర్చుకున్నాడు వేరే వాళ్ళలాగా వెళ్ళిపోలే అటువంటి మనసు ఆయనకి ఆసక్తినే తీతి హృదయ పుట్టించిన దేవుడికి స్తోత్రం తీతికి కూడా అట్లాంటి మనసు పుట్టడానికి దేవుడు సహాయం చేశాడు దేవుడు సహాయం చేయాల్సిందే అది చేయకపోతే ఎవరి వల్ల అవ్వదు కష్టమే అలాగే నిర్లక్ష్యం చేస్తే ఎవరి ఆత్మీయ జీవితానికి వారికే ప్రాబ్లం సమస్య